Viewers, welcome back to Lavanya Randoms. So collections, sarees collection అది కూడా ఎంత అద్భుతంగా ఉందో చూస్తుంటే వెంటనే తీసేసుకోవాలి అన్నట్లుగా ఉంది. కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా మార్కెట్లో కన్నా కూడా యునీక్ కలెక్షన్స్ అండి అవి ఫ్రమ్ స్వాతి శారీ స్టోర్స్. ఇవి రెడీమేడ్గా ఉన్నాయి. రెడీమేడ్ శారీస్, రెడీమేడ్ బ్లౌజెస్తో ఉన్నటువంటివి, ఫ్యాన్సీ హెవీ మగ్గం వర్క్ వచ్చినటువంటివి, కట్ వర్క్ వచ్చినటువంటివి. మీరు పార్టీ వేర్కి కానివ్వండి, సో ఏదైనా స్పెషల్ అకేషన్స్కి వేసుకోవచ్చు. అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది, హోల్సేల్ అండ్ రీటైల్. ఇది సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇవే కాకుండా different type of sarees and available ఉంటాయండి వీళ్ళ దగ్గర. సో ఫ్యాన్సీ దగ్గర నుంచి మొదలు పెడితే సింపుల్ వెరైటీస్ వరకు విజిట్ చేయండి. మీకు చుట్టుపక్కల వాటన్నిటితో కంపేర్ చేసుకుంటే మాత్రం ఇక్కడ మీకు ప్రీమియం క్వాలిటీలో అండ్ లేటెస్ట్ మోడల్స్ దొరుకుతాయి. అండ్ ఆల్సో ఆఫర్స్లో కూడా కొన్ని శారీస్ ఉన్నాయి. ఆ వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాం ఛానల్లో, వెళ్ళిపోయి చూసేయండి.
Hello ma'am, welcome to Swathi Saree stores. So నేను ఈ ఎపిసోడ్స్లో అన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ చూపిస్తున్నా అన్స్టిచ్ బ్లౌజెస్లో. సో ఇది ఫస్ట్ డిజైన్ చూడండి మేడం. ఇది అన్ని హెచ్ఓ మెటీరియల్, ఎక్స్క్లూజివ్ మెటీరియల్ ఉంటుంది మేడం. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ ఉంటుంది. ఈ సారీ చూడండి. ఈ సారీ చూస్తే ఆల్ ఓవర్ సింపుల్ చిన్న చిన్న బూటాస్ వస్తుంది, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్ వస్తుంది. ఈ సారీకి మెయిన్ హైలైట్ బ్లౌజెస్ ఉంటుంది. ఇది చూడండి, ఈ blouse.
So with blouse వచ్చేస్తుంది.
Yes, front back and స్లీవ్స్లో వర్క్ వస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ నా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రైస్ రేంజ్ 8,875 ఉంటుంది. ఇది చూడండి, అన్ని కలర్ ఆప్షన్స్ ఎట్లా ఉంటుంది దాంట్లో. అండ్ ఈ ఎపిసోడ్లో అన్ని యూనిక్ అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూపిస్తున్నా. ఇది న్యూ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్లో చూపిస్తున్నా. సో మనం ఇది చూడండి, నెక్స్ట్ సారీ చినాన్ పైన. సో ఈ సారీ మనం ఆల్ ఓవర్ చినాన్ మెటీరియల్ పైన ఇది మొత్తం sequence and thread embroidery work వస్తుంది. అండ్ ఇది కట్ వర్క్ బార్డర్ చూడండి, ఎంత హైలైట్ అండ్ ఎలిగెంట్ బార్డర్ ఉంది. సో ఇది సారీ చూడండి, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది విత్ సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది దాంట్లో. సో ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పీస్లో ఓన్లీ హ్యాండ్స్లో వర్క్ వస్తుంది ఇది. సో ఈ ప్రైస్ నేను 7,695 ఉంటుంది with 2 colour options. So మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్స్లో అన్ని trending and new collections, party wear sarees. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది, సో ఆ ప్యాటర్న్స్ కోసం నేను ఇది పార్టీ వేర్ సారీస్ చూపిస్తున్నా.
ఆర్గెన్జా పైన ఇది షిబోరి ఆర్గెన్జా సాడీ ఉంది మనం. ఈ సారీ చూడండి, ఆల్ ఓవర్ షిబోరి డిజైన్ వస్తుంది with embroidery cut work border వస్తుంది. ఇది చూడండి, ఫాలింగ్ మెటీరియల్ కొంచెం స్టిఫ్ ఉంటుంది. ఇది చూడండి, సో ఇట్లా సింపుల్ ఎలిగెంట్ సారీ వస్తుంది విత్ కాంట్రాస్ట్ హెవీ బ్లౌజ్ వస్తుంది మనం. ఇది చూడండి, అదే స్కై బ్లూలో బ్లౌజ్ వస్తుంది. బ్యాక్ డిజైన్ అండ్ స్లీవ్స్ పైన డిజైన్, ఫ్రంట్ ప్లేన్ వస్తుంది.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. ఇది కలర్ ఆప్షన్స్ ఉంది దాంట్లో. అండ్ ప్రైస్ రేంజ్ కూడా మనం 4195 ఉంది. అండ్ ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. దాని తర్వాత ఇది చూడండి, మనం ఆర్గాన్జా పైన all over zari weaving sari ఉంది. ఇది చూడండి, మెయిన్ అంటే ఈ పళ్ళు పైన హైలైట్ వర్క్ ఉంది మనం. ఇది వర్క్ చూడండి, ఇది ఆల్ ఓవర్ పళ్ళు పైన all over thread sequence and pearl work వస్తుంది. అండ్ త్రీ సైడ్ బార్డర్లో ఇది చూడండి, ఈ బార్డర్ వస్తుంది, పర్ల్ వర్క్ బార్డర్ డిజైన్ వస్తుంది విత్ సెల్ఫ్ బ్లౌజ్. ఇది చూడండి,
ఈవెన్ మీరు కాంట్రాస్ట్ కూడా పేరప్ చేసేస్తారు.
అది అంటే మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. లైక్ ఈ శారీ పైన పింక్ వర్క్ వస్తుంది ఫ్లవర్ పైన, సో ఈ బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు.
యాహ్!
సో ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది సెల్ఫ్లో, నెక్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, స్లీవ్స్లో వర్క్ వస్తుంది. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఇది ప్రైస్ రేంజ్ వచ్చింది 6825. సో ఈ టైప్ ప్యాటర్న్లో కూడా మనం చినాన్ పైన ఉంది చూడండి, ఇది కూడా చినాన్ పైన ఫ్యాబ్రిక్ జార్జెట్ పైన ఉంది, వర్క్ కొంచెం చేంజ్ ఉంటుంది. సో ఈ సారీ ప్రైస్ 4795. ప్రైస్ బట్టి ఇది వర్క్ కొంచెం డిఫరెంట్ ఉంది, ఇది వర్క్ డిఫరెంట్ ఉంది. సో ఈ స్టైల్లో కూడా 3-4 కలర్స్ ఉంది. సో మేడం నా దగ్గర రేంజ్ అంటే నా దగ్గర ఇట్లా Fancy work sarees కావాలి అంటే 2500 నుంచి అప్ టు 14,000 వరకు వెరైటీస్ ఉంటుంది. సో ఈ ఎపిసోడ్స్లో నేను అన్ని వెరైటీస్ చూపిస్తున్నా సెలెక్టెడ్, బట్ స్టోర్లో వస్తే చాలా వెరైటీస్ ఉంటుంది నా దగ్గర అట్లా ఎక్స్క్లూజివ్ సారీస్లో. ఇది చూడండి, ఇది ఇప్పుడు కింద చూపించిన కదా విత్ గ్రాండ్ వర్క్. ఇది చూడండి, ఓన్లీ సింపుల్ ఎలిగెంట్ సారీ ఉంటుంది with all over zari weaving and scallop border ఉంటుంది మేడం. ఇది బార్డర్ పైన కూడా చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, stone work. So and blouse main highlight ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ వస్తుంది మేడం, వర్క్ బ్లౌజ్. సో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ అన్ని సైజెస్లో స్టిచ్ చేసుకోవచ్చు, లైక్ సైజ్ ప్రాబ్లం కూడా ఉండవు. ఎందుకంటే ఈ type of saris pattern generally readymade బ్లౌజ్లో వస్తుంది, బట్ ఇది మేము అన్స్టిచ్ బ్లౌజ్లో కాన్సెప్ట్ సెట్ చేసాను. సో ఇది చూడండి, ఇది దాంట్లో డిజైన్స్ ఉంది, కలర్స్ ఉంది.
సో అట్లా ఈ ఎక్స్క్లూజివ్ సారీస్ కావాలంటే మన స్టోర్ స్వాతి సారీ స్టోర్స్ సికింద్రాబాద్లో విజిట్ చేయండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఆఫ్ సారీస్ ఉంటుంది నా దగ్గర madam. Collections printed saris, Banaras saris, దాని తర్వాత but like Banaras saris, dola silk saris, fancy saris with readymade blouse, ఈ type of fancy saris collections కూడా చాలా ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా సాటిన్ జార్జెట్లో విత్ ఆల్ ఓవర్ ఇది చూడండి, కర్దానా వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. అదే సేమ్ కాన్సెప్ట్లో స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది యాక్చువల్లీ బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత కంప్లీట్ డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఎట్లా ఇప్పుడు ఎనీవే వెడ్డింగ్ సీజన్ వస్తుంది, సంగీత్ పార్టీ, కాక్టైల్ పార్టీస్ ఉంటుంది, ఆర్ ఏదైనా స్మాల్ ఒకేషన్లో ఈ టైప్ ఆఫ్ సారీస్ వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ చూడండి మనం, సేమ్ సారీ పైన ప్యాటర్న్ ఉంది కదా, అది బ్యాక్ డిజైన్ అండ్ స్లీవ్స్ పైన డిజైన్ వస్తుంది with 2 colour options. Price range 7250. And ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ పేస్టల్ షేడ్స్లో ఉంది. బట్ కొన్ని కస్టమర్స్ లైక్ ఉంటుంది నాకు డార్క్ కలర్స్లో కావాలంటే డార్క్ కలర్స్లో కూడా నా దగ్గర సెలెక్టెడ్ రేంజ్ ఉంటుంది. ఇది చూడండి, సిమిలర్ డిజైన్ కింద చినాన్ పైన వచ్చింది కదా, ఇది ఆర్గెన్జా పైన with dark shades available. ఇది చూడండి, Yes madam.
So full heavy work ఇచ్చేస్తున్నారు.
So ఇది మెటీరియల్ కూడా చూడండి మేడం, టిష్యూ ఆర్గన్జా ఉంది, మెటీరియల్లో కూడా షైనింగ్ వస్తుంది విత్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, కర్దానా బార్డర్ వస్తుంది. ఇది చూడండి. అండ్ ఇది బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ పైన కూడా వర్క్ వస్తుంది. ఇది చూడండి, సేమ్ బ్యాక్ డిజైన్ స్లీవ్స్లో వర్క్ వస్తుంది. సో ఈ సారీ ప్రైస్ వచ్చింది 3450 madam with 4 to 5 colour options. Blue, green, ఇది బ్లాకిష్ గ్రే టోన్లో ఉంది, మరూన్ అండ్ వైన్. దాని తర్వాత ఇది చూడండి మనం కాక్టైల్ సారీస్. ఇది అంటే మనం సాటిన్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, సాటిన్ క్రేప్ మెటీరియల్, ఎట్లా మెటీరియల్ పైన మొత్తం ఐరన్ స్టోన్ వర్క్ ఉంటుంది.
ఓకే.
సో ఇది చూడండి, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, మెటీరియల్ షైనింగ్ మెటీరియల్ ఉంటుంది, విత్ ఆల్ ఓవర్ శారీ పైన స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ ఇది బార్డర్ కూడా చూడండి మనం, మొత్తం ఎంబ్రాయిడరీ గ్లూ స్టిక్కింగ్ స్టోన్స్ ఉంటుంది మనం ఇది. సో ఫ్యాన్సీ కలెక్షన్స్లో ఇది ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. ఇది చూడండి, డార్క్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. బ్లౌజ్ ఇది ఆల్ ఓవర్ గ్రాండ్ వచ్చింది, సో బ్లౌజ్ సెల్ఫ్లోనే ప్లెయిన్ వస్తుంది. సో ఈ sari price 4175 only with 3-4 colour options.
ఇవన్నీ కలర్ ఆప్షన్స్ మేడం. సో ఈ ప్యాటర్న్ నేను చూపిస్తున్న ఐడియా కోసం సింగిల్ సింగిల్ డిజైన్స్ చూపిస్తున్నా. దాంట్లో వెరైటీస్ డిజైన్స్, వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మనం next trending saris, organza saris. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ సారీస్ చాలా ట్రెండ్ అవుతుంది. ఆర్గంజా వచ్చి విత్ సింపుల్ ఎలిగెంట్ బార్డర్ స్టైల్లో. ఇది చూడండి, ఈ శారీ చూస్తే సింపుల్ ఎలిగెంట్ శారీస్ ఉంటుంది. కొన్ని కస్టమర్స్ వ్యూవర్స్కి ఎట్లా ఉంటుంది, నాకు సింపుల్ శారీ కావాలి, గ్రాండ్ శారీ కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇది చూడండి మనం crush organza, లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
and even light weight వస్తుంది కదా?
ఇది all over crush organza sari ఉంటుంది విత్ ఆల్ ఓవర్ పళ్ళు పైన డిజైన్, శారీ పైన ఇట్లా చిన్న చిన్న బూటాస్ వస్తుంది విత్ బార్డర్ స్టైల్ ఎలిగెంట్ ఉంటుంది మేడం. సో ఈ టైప్ శారీస్లో బార్డర్ స్టైల్, బూటా స్టైల్ చేంజ్ అవుతుంది. సో దాంట్లో చాలా డిజైన్స్ ఉంది స్టోర్లో. ఇది చూడండి. అండ్ ఈ అన్ని శారీస్కి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది విత్ ప్యాటర్న్ ఆఫ్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఈ బ్లౌజ్ వస్తుంది. కొన్ని బ్లౌజెస్ ఎట్లా ప్యాటర్న్ వస్తుంది ఆర్ it's hands పైన వర్క్ వస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ మేడం 3400 నుంచి నా దగ్గర 7-8 థౌసండ్ వరకు ఉంటుంది. సో కలర్ చార్ట్ చూడండి, ఇది అన్ని కలర్ చార్ట్ ఉంది. ఈ పర్టికులర్ సారీ 4795 ఉంది విత్ this 4 colours. So ఇది చూడండి, దాంట్లోనే డిజైన్. సో ఈ ప్రీవియస్ డిజైన్లో స్టోన్ వచ్చింది కదా, ఈ శారీ పైన మొత్తం మిర్రర్ పర్ల్ సీక్వెన్స్ వర్క్ ఉంది మేడం.
ఓకే. ఈ కలర్ వైజ్ చూసుకున్నా కూడా మొత్తం డిఫరెంట్ కలర్స్ అండి, యూనిక్ కలర్స్.
అవును మేడం, ఇప్పుడు ఇది చాలా ట్రెండ్ అవుతుంది ఈ టైప్ ఆఫ్ శారీస్. ఇది చూడండి. సో ఈ టైప్ ఆఫ్ పేస్టల్ షేడ్స్లో చాలా డిజైన్స్ ఉంటుంది. బ్లౌజ్ ప్యాటర్న్ సేమ్ సెల్ఫ్ వచ్చి బ్లౌజ్ పైన వర్క్ వస్తుంది. ఇది చూడండి బ్లౌజ్. సో ఈ సారీ ప్రైస్ 4315. సో మనం నెక్స్ట్ డిజైన్ టిష్యూలో with computerise thread embroidery work వస్తుంది. ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ సారీ పైన చిన్న చిన్న బుటాస్ వస్తుంది విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది చూడండి, ఇది ప్రింట్ లేదు, వీడియోలో ఎట్లా ఫోటోలో ఎట్లా ఉంటుంది, ఇది ప్రింట్ ఉంది, బట్ ఇది ప్రింట్ లేదు, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది మనం చూడండి.
Thread weaving.
Computerised neat thread work embroidery ఉంది. సో ఇది grand sari with self blouse వస్తుంది. ప్రైస్ రేంజ్ 5785. ఇది అంటే టిష్యూ ఆర్గంజా ఉంది మనం, నార్మల్ ఆర్గంజా శారీ లేదు. సో ఇవన్నీ కలర్ ప్యాటర్న్స్ మనం దాంట్లో. దాని తర్వాత ఇది ఆర్గంజాలో సేమ్ ఎట్లా కంప్యూటరైజ్డ్ థ్రెడ్ వర్క్స్ ప్యాటర్న్ వచ్చి ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వస్తుంది.
ఇది చూడండి, ఈ కలర్ షేడ్ కూడా చూడండి, గ్రీన్లో olive green style, parrot green స్టైల్లో ఆల్ ఓవర్ ఇది కంప్యూటరైజ్ థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ స్టోన్ వర్క్ బార్డర్లో. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ చాలా ఉంది, దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చింది 4025 ma'am.
Okay.
So next trending madam ఇది చూడండి, ఆల్ ఓవర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీలో. ఇది చూడండి ఎంత ఎలిగెంట్ శారీ ఉంది మేడం. ఇది డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూస్తే మల్టీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది విత్ బార్డర్ స్టైల్లో పర్ల్ అండ్ స్టోన్ వర్క్ వచ్చింది.
Yeah! చాలా grand and bright colour combination.
and blouse కూడా ఇది కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఈ blouse piece red with yellow.
Yellow వచ్చేసారు.
Yes. So ఈ శారీ ప్రైస్ మనం 3795 with 4-5 colour options. So మనం నెక్స్ట్ ప్యాటర్న్ ట్రెండింగ్లో ఇది బ్రాసో సారీస్. బ్రాసో సారీస్ అంటే ఇది ఆల్ ఓవర్ ఆర్గెన్జా మెటీరియల్ పైన ఇది ఎంబోజ్డ్ వర్క్ ఉంటుంది మనం. ఇది ప్రింట్ ఉండవు. ఇది చూడండి, ఇది మొత్తం ఎంబోజ్డ్ వర్క్ ఉంటుంది, లైక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది.
ఓకే.
సో ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది దానిపైన. ఇది చూడండి, లైక్ చూస్తేనే లైక్ ఎంబోజ్డ్ వర్క్ ఉంటుంది ఈ సారీ పైన. సో ఇది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్లో నా దగ్గర చాలా వెరైటీస్ ఉంది అండ్ మెటీరియల్స్ డిఫరెంట్ కూడా ఉంటుంది. లైక్ ఇది ఆర్గెన్జా పైన ఉంది, సాటిన్ పైన కూడా వస్తుంది. సో ఆ టైప్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి ఈ కలర్స్, ఇది కూడా దాంట్లో కూడా 3000 నుంచి 6000 వరకు వెరైటీస్ ఉంది మనం. ఈ పర్టికులర్ శారీ 2975 ఓన్లీ.
ఓకే.
సో ఈ అన్ని కలెక్షన్స్ చూపించిన కదా మనం, ఇది సెలెక్టెడ్ ఉంది. స్టోర్లో విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంటుంది స్టోర్లో. సో అన్నీ నా ప్రైజెస్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. మన store Swathi Saree stores behind Mahakali temple సికింద్రాబాద్లో మనం. అండ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్లో మేము డైలీ అప్డేట్ చేస్తాం. సో ఫాలో చేయండి. అండ్ ఈ టైప్ ఆఫ్ వెరైటీస్ కావాలంటే స్టోర్ విజిట్ చేయండి. Thank you.